ఆలయంలో నిర్వహించే అన్నదానం మహాప్రసాదం లాంటిదని కాకినాడసిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. ఆలయాలలో నిర్వహించే అన్నదానం మహాప్రసాదం లాంటిదని కాకినాడసిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. గురువారం కాకినాడ పెద్ద మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ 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 నూకాలమ్మ జాతర మహోత్సవం ముగింపు సందర్భంగా భారీ అన్నదానాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కాకినాడ నగరంలో అమ్మవారి జాతరలను ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. పెద్ద మార్కెట్ నూకాలమ్మ, టూటౌన్ నూకాలమ్మ ఆలయాలతో పాటు ఆలయాల్లో జాతరలను ఘనంగా నిర్వహించామన్నారు. భారీ స్థాయిలతో భక్తులు రావడం జరిగిందన్నారు. భక్తులు, దాతలు సాగరంతో భారీ స్థాయిలో అన్నదానం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో వీరభద్రరావు, కాకినాడ సిటీ అధ్యక్షుడు వీరు, తెలుగుదేశం నాయకులు గదుల సాయిబాబా, బీజేపీ నాయకులు మాలకొండయ్య, గూడ్స్ ఆటో యూనియన్ అధ్యక్షులు వెలుగుబంటి వెంకటరమణ, ఆలయ కమిటీ సభ్యులు అయినారు వెంకటరమణ, చింతలపూడి రవి, అమలకంటి బలరాం, శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
మన ఎస్పిసిఏలో ఈయన సెక్రటరీగా ఉంటూ మన విక్రమ్ జైన్ గారు, మీరు అందరూ.
కార్యక్రమం. మంది భక్తులు విరివిగా అందరూ కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి యొక్క శ్రమతో ఈ రోజు మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదే మన కాకినాడ పెద్ద మార్కెట్ లో ఏం చేస్తున్న శ్రీ నూకాలమ్మ అమ్మ.
Okay sir.
మరి ఈరోజు ఓకేనా?
Okay sir.
మరి ఈరోజు కాకినాడ పెద్ద మార్కెట్ నూకాలమ్మ అమ్మవారి దేవాలయం ఏదైతే మీ అందరికీ తెలుసు, పెద్ద ఎత్తున నూకాలమ్మ అమ్మవారి జాతర జరగడం జరిగింది. చాలా బాగా చేశారు. ఎప్పుడు లేని విధంగా పెద్ద మార్కెట్ అమ్మవారి దేవాలయం కానీ, టూ టౌన్ నూకాలమ్మ అమ్మవారి దేవాలయం కానీ, అదేవిధంగా ఏదైతే సంజయ్ నగర్లో ఉన్నటువంటి నూకాలమ్మ దేవాలయం కానీ ఈ సంవత్సరం చాలా బాగా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. ప్రభుత్వ పరంగా అక్కడ ఉన్న కమిటీల వారి ఆధ్వర్యంలో భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చారండి. ఈ సంవత్సరం భక్తులు వస్తున్న విధంగా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కూడా కల్పించారు. అక్కడ ఉన్నటువంటి కమిటీ వారు ఉత్సవ కమిటీలు వేసాం. అక్కడ ఉత్సవ కమిటీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చాలా బాగా చేపట్టారు. వచ్చిన వారికి మజ్జిగ కానీ, మంచినీళ్ళు కానీ, ఎండగా ఉంటుందంటే టెంట్ వేయడం కానీ, భక్తులు ఎటువంటి సౌకర్యాలు కలగకుండా చాలా బాగా చేశారు. మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా ఈ రోజున పెద్ద మార్కెట్లో అన్నదాన కార్యక్రమం చాలా భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ అన్నదానానికి ఇక్కడ ఉన్నటువంటి వర్తకులు అందరూ సహకరించారు. భక్తులు చాలా మంది సహకరించారు. భక్తులు ఇక్కడ వర్తకుల సహకారంతో ఇక్కడ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మా రమణ గారు కానీ ఇంకా సభ్యులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ మా సాయిబాబా కానీ ఇంకా చాలా మంది పేర్లు చెప్పలేం కానీ అన్ని చెప్పాలని చాలా టైం పడుతుంది. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున అందరి సహకారంతో చాలా బాగా ఏర్పాటు చేశారు. చూసాం, ఈ రోజున చాలా ఐటమ్స్ పెట్టారు. పెళ్లిళ్ళ కంటే బాగా ఏర్పాటు చేశారు, అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. చాలా సంతోషం. అమ్మవారి దయ వల్ల ఈ కాకినాడ ప్రజలకే రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆరోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా ఈ సంవత్సరం పాడి పంటలన్నీ కూడా పుష్కలంగా పండాలని, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలని, అన్ని రంగాల్లో కూడా ప్రజలు ఏదైతే కోరుకున్నారో కోరికలను నెరవేరాలని, మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వం వల్ల ఏదైతే కష్టాల్లో ఉందో ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తాను ఈ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వారికి అన్ని విధాలు కూడా నూకాలమ్మ అమ్మవారు సహకరించాలని, ఈ ప్రభుత్వ పరంగా ప్రజలు ఏమో ఆశిస్తున్నారో ఆశయాలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా మరొకసారి అభినందించింది. ఈ ఉత్సవ కమిటీని మనస్ఫూర్తిగా ప్రజలందరి తరపున, కాకినాడ ప్రజలందరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరొకసారి.